బహుభాషా కథానాయకుల్లో నటి raashi khanna ఒకరు. అలాగే అందాలను విచ్చలవిడిగా తెరపై గుమ్మరించడానికి ఏమాత్రం వెనుకాడని నటి కూడా. అయితే పలు చిత్రాల్లో కథానాయికగా నటించినా ఇప్పటికీ స్టార్ అంతస్తు మాత్రం పోరాడుతూనే ఉంది. బహుశా తెలుగు, తమిళం, హిందీ భాషల్లో నటించడం ఏ భాషల్లోనూ సరిగా దృష్టి సారించకపోవడం కారణం కావచ్చు. raashi khanna తమిళంలో నటించిన తొలి చిత్రం ఇమైకా నోడిగల్. నటి నయనతార ప్రధాన పాత్రను పోషించిన ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించింది. తరువాత జయం రవికి జంటగా నటించిన అడంగమరు, ధనుష్ హీరోగా నటించిన తిరుచిట్రంబలం, కార్తీక్ జంటగా సర్దార్ చిత్రాల్లో నటించింది. కాగా తాజాగా ఈమె కథానాయికగా నటించిన తమిళ చిత్రం అరణ్మనై. సుందర్ సి దర్శకత్వంలో వహించిన ఈ చిత్రం మరో కథానాయికగా తమన్నా నటించింది. ఈ చిత్రంలో అందాలను ఆరబోయడంతో raashi khanna తమన్నాతో పోటీ పడిందని చెప్పాలి. ఏదేమైనా అరణ్మనై ఫోర్ చిత్రం మంచి విజయాన్ని సాధించింది. ఈ చిత్రం వంద కోట్ల క్లబ్లో చేరిందని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఇప్పుడు చిత్రం బాలీవుడ్ లోనూ విడుదలైంది. ఈ సందర్భంగా నటి raashi khanna ఒక భేటీలో పేర్కొంటూ ఇప్పుడు తాను తమిళం, తెలుగు భాషలను అర్థం చేసుకుని మాట్లాడగలనని చెప్పింది. తాను ఇంతకు ముందు నటించిన రెండు తమిళ చిత్రాలు మంచి విజయాన్ని సాధించాయని చెప్పింది. తాజాగా అరణ్మనై ఫోర్ నటించడాన్ని గర్వంగా భావిస్తున్నానని పేర్కొంది. తాను హిందీ, తమిళం, తెలుగు భాషల్లో నటిస్తున్నానని, భాష అర్థం అయితే ప్రేక్షకులకు దగ్గరవ్వచ్చని తనకు తెలుసని పేర్కొంది. కాగా తనకిప్పుడు తెలుగు, తమిళం భాషలను అర్థం చేసుకోగలుగుతున్నానని చెప్పింది. కాబట్టి ఇకపై తనకు భాష సమస్య లేదని చెప్పింది. తాను నటించిన కొన్ని చిత్రాలు హిట్ కాకపోయినా ఈ పయనం బాగుందనే అభిప్రాయాన్ని నటి raashi khanna వ్యక్తం చేసింది.